చెప్పదగు గురుడు బోధను చెప్పిన పని చేసనేని శిష్యాగ్రణికిన్ చెప్పదగదు చెప్పిన పని తప్పని వాదించనేని దయతల్చి బోధ ఇద్దరి కుండదగు నిట్టి మీద చెప్పి ముందుగా బోధ చెప్పండి పనులన్న చెప్పకూడదు వాణ్ణి తిప్పాల పెట్టక దయతలిచి బోధ ఇద్దరి కుండదగు నిట్టి మీద.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో గురుదత్తాభయదానమునందు మనం ఈరోజు చివరి కందార్థం పదకొండవ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో శిష్యునకు అత్యంతమైనటువంటి కరుణతో ఈ బోధను నీకు ప్రసాదించాను. దీనిని చచ్చిన దాకా నిదుర వచ్చిన దాకా మరువ రానిది అని, మరువ కూడదు అని తెలియజేసి, ఎవరైతే నీ దరికి శరణాగతి చెంది వస్తారో అలాంటి వారి మనస్సుని తరచి చూచి ఈ బోధను బోధించు. వినేటువంటి వారి యొక్క ఆసక్తిని గమనించి వారికి తగినటువంటి బోధను ప్రసాదించమని మహానుభావులైనటువంటి సిద్ధాంతకర్తలు మనకు అందజేశారు. అలా ఆచరించు అని శిష్యునకు తెలియజేసినటువంటి గురుదేవులు, నాయనా శిష్య, చెప్పదగు గురుడు బోధను చెప్పిన పని చేసనేని శిష్యాగ్రణికిన్ చెప్పదగదు చెప్పిన పని తప్పని వాదించనేని దయదల్చి బోధ ఇద్దరి కుండ దగు నిట్టి మేధ. ఇరువురికి ఉండాలి నాయన, గురువుకు ఉండాలి, శిష్యునికి ఉండాలి. ఈ ధారణ శక్తి కలిగినటువంటి బుద్ధి ఏదైతే ఉన్నదో అలాంటి ధీరత్వం ఉండాలి శిష్య, ఇరువురికి కూడా. అలా నిశ్చయం అయ్యేటువంటి విధానం కలిగి ఉండాలి గురువు శిష్యులు ఇరువురు కూడా. ఎలాంటి వారికి దయదల్చి చెప్పాలో మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు ఆ బోధాధికారులు ఎవరైతే ఉన్నారో వారిని గూర్చి తెలియజేస్తూ ఉన్నారు. అందరికీ చెప్పకూడదు, ఇది చెప్పరానిది. చెప్పిన ఆ గుట్టు ఏదైతే ఉన్నదో దానిని విప్పుకోజాలరు అందరూ కూడా.
ఆ గురు కరుణకు పాత్రులై గురునకు శరణాగతి నొందిన వారు తప్ప అన్యులకు అలవి కానటువంటిది పరిపూర్ణ బోధ. ఇది సామాన్యమైనటువంటిది కాదు నాయన. అందుకే చెప్పదగు గురుడు బోధను ఎవరికి చెప్పాలి? ఎవరు దీనికి అర్హులు? ఎవరు దీనికి అధికారులు? చెప్పిన పని చేసనేని శిష్యాగ్రణికిన్. ఎవరైతే గురువు చెప్పిన విధానంగా నడుచుకుంటారో, ఆ పద్ధతిలో ఉంటారో, గురువు చెప్పిన విధానాన్ని అంది పొందిన వారవుతారో, గురువుకు ఎవరైతే తనుమన ధనములను అర్పిస్తారో, వాక్రూపంగా కాదు నాయన, వారి యొక్క ఆచరణ ఆ విధంగా ఉండాలి. ఎవరైతే నాలుగు శుశ్రూషలు గురుదేవునికి నిరంతరము కూడా ఆ సేవలో ఉంటారో, గురువాక్యాన్ని మరువక ఉంటారో, అలాంటి శిష్యాగ్రణికి చెప్పవచ్చు నాయన బోధ. చెప్పదగదు చెప్పిన పని తప్పని వాదించనేని. ఎవరికి చెప్పకూడదు ఇది. గురువుగారు బోధిస్తూ ఉంటారు, అది అలా కాదు గురువుగారు, వారు ఇలా చెప్పారు, ఫలాని వాదంలో ఇలా ఉన్నది, ఫలాని సిద్ధాంతం ఇలా ఉన్నది అని ఏదైతే గురువు చెప్పారో అది తప్పని వాదిస్తూ ఉంటారు కొందరు. గురువు దగ్గర వారి యొక్క అహం చేష్టలను ప్రకటిస్తూ ఉంటారు. పైకి నేను శిష్యుణ్ణి అంటూ ఉంటారు, కానీ అంతరంగా ఏనాడు కూడా ఆ గురువును గురుదేవునిగా భావించరు. అలాంటి వారు చెప్పిన పని ఎలా చేస్తారు? ఇక్కడ శిష్యుడు ఆచరించవలసినటువంటి విధానం ఏదైతే ఉన్నదో అది గురుదేవులు కరుణిస్తారు. అయినా దానిని అందుకోలేరు. దానిని తప్పని వాదించేటువంటి వెర్రి కూతలు ఏవైతే ఉన్నావో అవి కూస్తూ ఉంటారు. అలాంటి వారికి దయదలిచి ఏనాడూ చెప్పకూడదు బోధ. గత కందార్థంలో మనం అనుకున్నట్టుగానే వారిని తిప్పలు పెట్టవలసినదే. ఎందుకని? వారికి చెప్పినా అది వ్యర్థమే, అది నిరుపయోగమవుతుంది. అలాంటి వారికి చెప్పరానిది ఈ పవిత్రమైనటువంటి పరమగోప్యమైనటువంటి గుహ్యాది గుహ్యమైనటువంటి బృహద్వాసిష్ట సిద్ధాంతం. వారికి దయదలిచి చెప్పినట్లయితే దానిని వారు అందుకోలేరు. వారు జ్ఞానంతో మమేకమైనటువంటి వారు, జ్ఞానాజ్ఞానాల మధ్య ఉండబడేటువంటి వారు, ఈ అంకెపాశ బంధములతో బంధింపబడినటువంటి వారు. అలాంటి వారు ఉన్నది ఉన్నట్లుగా చెప్పేటువంటి యథార్థమైన బోధ వారికి రుచి పుట్టదు.
ఇంకా కొందరు ఎలా ఉంటారంటే, చెప్పి ముందుగా బోధ చెప్పుండి పనులన్నా. గురుదేవా, మీరు ముందుగా నాకు ఆ గోప్యం ఏదైతే ఉన్నదో దానిని ప్రసాదించండి. అందరూ అనగా విన్నాను నేను, మీరు చెబుతారని వచ్చాను. అయితే దానికి ముందుగా చేయవలసినటువంటి పనులు ఏవైతే ఉన్నావో ఆ పనులు సక్రమముగా ఆచరించి ద్వాదశ వర్షములు సేవ చేసి గురువు కరుణకు పాత్రుడు కాకనే నాకు బోధాధికారం ప్రసాదించండి గురుదేవా, తర్వాత మీరు చెప్పినట్లుగా నడుచుకుంటాను, కానీ ముందుగా మాత్రం నాకు బోధ చెప్పండి అనేటువంటి శిష్యాగ్రగణ్యులు కూడా చాలామంది ఉంటారు నాయన, గమనించాలి. అలాంటి వారికి చెప్తున్నారు కృష్ణప్రభు దేశికేంద్ర, చెప్పకూడదు వాడిని తిప్పాలా పెట్టాక. అలాంటి వాడికి వాడికి కావలసినటువంటి బోధను చెప్పటంలో తప్పే లేదు. దీక్షితుల వారు అన్నట్లుగా వారిని రామేశ్వరం నుంచి కాశీ దాకా, కాశీ నుంచి జగన్నాథం వరకు ఇలా వారికి కావలసినటువంటి అగ్ని అగ్నిహోత్రాలు, లేకపోతే జపమానాలు తిప్పటము, లేకపోతే దేవతార్చన చేయమనటము, ఇలాంటివే చెప్పాలి వారికి. అంతేగాని ఈ గుహ్యాది గుహ్యమైనటువంటి రాజమార్గమును అందించరాదు, అందించినా అది వ్యర్థమవుతుంది. అందుకే తిప్పలు పెట్టక చెప్పనే చెప్పకూడదు అంటున్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. ఈ యథార్థమైన దానిని అందుకునేటువంటి అధికారి కారు వారు. ఎవరైతే ఈ జనన మరణ భ్రాంతి ఏదైతే ఉన్నదో, ఈ ఘోర సంసారాన్ని నుంచి, ఈ ఇరవై ఐదుటి నుంచి నేను అనబడేటువంటిది లేకుండా పోవాలి అని అత్యంత మక్కువ కలిగి ఉంటారో వారికి అందుతుంది ఇది. అంతేకాని అందరికీ అందేటువంటిది కాదు ఇది. వారు స్త్రీలైనా పురుషులైనా సరే భ్రాంతి రహితాసక్తి కలిగినటువంటి వారే దీనికి అర్హులు. అందుకే మిగిలినటువంటి వారిని తిప్పలు పెట్టక చెప్పకూడదు అంటున్నారు దయదలిచి బోధ. వారి మీద కనికరంతో పోన్లే చెప్దాంలే అనుకుంటే అది నిరుపయోగమే కానీ వ్యర్థమే కానీ దానివల్ల ఎలాంటి ఆ శిష్యుడికి ఉండదు, గురువుకి ఉండదు. అందుకే ఇలాంటి ఈ మేధ ఏదైతే ఉన్నదో, ఈ ధారణ శక్తి కలిగినటువంటి విధానం ఏదైతే ఉన్నదో అది ఇద్దరికీ ఉండాలి. గురువు చెప్పేదానిని ప్రతి ఒక్కటి కూడా ఆచరించేటువంటి విధానం శిష్యుడికి ఉండాలి. శిష్యుడు దేనికోసం వచ్చాడు అనబడేటువంటి దాన్ని గమనించేటువంటి నేర్పరితనం గురువుకి ఉండాలి. అలా అయితేనే కుదురుతుంది ఇది, అలా అయితేనే అందుతుంది ఇది. అలాంటి వారే అంది పొందిన వారై ఉంటారు.
వారి యొక్క విధానమే అలా ఉంటుంది అని మనకు చక్కగా గురుదత్తాభయదానాన్ని ప్రసాదించారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు రెండు వందల డెబ్భైవ కందార్థం ద్వారా. ఇతి శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వే గురుదత్తాభయదానం నామ సప్తదశమోధ్యాయః. జై గురుదేవా.